ఈరోజు పొట్ట నిండా తృప్తిగా భోంచేసేపా.
అదేం కన్నా?
రేపు ఊరికి పోతున్నాను నేను, మా చెల్లెళ్ళు ఊరికి పోతున్నాను.
ఆహా, ఓకే.
ఒక వారం రోజులు రాను.
ఆ,
వారం రోజులు నువ్వు నీకు వంట వార్పు రాదు కాబట్టి ఏం చేసుకొని తింటావో ఏమో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రిడ్జ్లో అవి ఇవి చేసి పెట్టిండాను, అవి నీకు ఇష్టమైతే చూడు, లేకపోతే నీకేమన్నా వస్తే చేసుకో.
ఉమ్.
నీకు రాదు కదా వంట?
నాకు వచ్చు కదా.
వచ్చా? అదప్పుడు నేర్చుకుంటారే.
అదే ఉంది కదా కన్నా, జొమాటోలోను టమాటోలోను దానికి ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది.
ఓ, జొమాటోలో ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకుంటారు మీరు. ఓహో, కాబట్టి నేను ఉండే లేకపోయినా పర్లే.
వారం ఉన్నప్పుడు నెల ఉన్నప్పుడు నాకు అభ్యంతరం లేదు.
అంతే, నాతో పని ఏం లే మీకు.
ఉమ్.
సరేపా ఫ్రెండ్స్, ఇట్లుంటుంది. ఏమంటే జొమాటోలో టమాటాలు వచ్చినప్పుడు ఉంటే భార్య ఇంట్లో లేకపోయినా పర్లేదు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారన్నమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను వారం రోజులు ఆయన వదిలిపోయేది లేదు, ఆయన ఎంజాయ్ చేసేది లేదు.
లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?